రౌడీ బాయ్ విజయ్ దేవరకొండకు, నేషనల్ క్రష్ రష్మికకు నిశ్చితార్థం జరిగింది. శుక్రవారం ఉదయం విజయ్ ఇంట్లో ఈ ఎంగేజ్మెంట్ సీక్రెట్గా జరిగిపోయింది. కేవలం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరైన ఈ వేడుకలో విజయ్, రష్మిక రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. పెళ్లి మాత్రం 2026 ఫిబ్రవరిలో చేసుకోవాలని రెండు కుటుంబాలు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అయితే ఎంగేజ్మెంట్ విషయాన్ని మాత్రం అఫీషియల్గా ఎక్కడా ఇద్దరూ అనౌన్స్ చేయలేదు. ఈ వేడుకను సీక్రెట్గా ఉంచాలని భావిస్తున్నట్లున్నారు. కొన్నేళ్లుగా విజయ్, రష్మిక ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారని రూమర్స్, గాసిప్స్ వినిపిస్తూనే ఉన్నాయి. ఇద్దరు కలిసి హాలిడే స్పాట్స్కి వేర్వేరుగా వెళ్తూ ఎన్నోసార్లు ఫ్యాన్స్కి క్లూస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వైవాహిక బంధంలోకి అడుగుపెట్టడం ద్వారా ఇద్దరు ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పనున్నారు. విజయ్, రష్మిక ఇద్దరు కలిసి గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాల్లో నటించారు. ఉంచాలని.